Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక వ్లాగ్లోకి వెళ్తే ఈరోజు మీకు నేను Padmanabham టెంపుల్ రోడ్ని చూపించబోతున్నాను. అయితే యాక్చువల్గా ఈ రోడ్స్ చాలా బాగుండేవి. ఈ వీడియో వచ్చేసి నేను రెండు వేల పద్దెనిమిదిలో తీశాను. అయితే మీరు తమిళనాడులో చూసారు కదా, అప్పటి రోడ్స్ ఎలా ఉన్నాయో ఇప్పుడు రోడ్స్ ఎలా ఉన్నాయో. అప్పటి రోడ్స్ వేస్తున్నారు కొత్తగా, సో చాలా అద్భుతంగా ఉన్నాయి. కొండపైకి చాలా హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వచ్చేవాళ్ళు అనమాట. కానీ మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే ఆ రోడ్ ఎలా ఉందంటే చాలా దారుణంగా ఉంది. మీరు మొన్నటి నా వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వ్యూ అయితే చూడడం చాలా బాగుంది, అందుకే కొంచెం పాజ్లో పెట్టాను. సో మనం కానీ గవర్నమెంట్ని మళ్ళీ అడిగితే రోడ్ వేసే అవకాశం ఉంటుంది, ఎందుకంటే సగం వరకు రోడ్డే ఆగిపోయింది అనమాట. సో ఈ వీడియోని మీరు షేర్ చేయండి. షేర్ చేస్తే ఆ విధంగా చాలామంది తెలుస్తుంది ఇంత మంచి టెంపుల్ ఇక్కడ ఉందని చెప్పేసి. సో తెలిస్తే అప్పుడు ఖచ్చితంగా ఈ కొండపైకి మళ్ళీ రోడ్ వేసే అవకాశం ఉంటుందన్నమాట. అప్పట్లో రోడ్ అయితే సగం వరకు వేశారు. వేసిన తర్వాత ఏమైందంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత రోడ్డు వర్క్ ఆపేశారనమాట. ఎందుకంటే గవర్నమెంట్ చేంజ్ అవడం వల్ల, వాళ్ళకి తెలియకో లేకపోతే ఎందుకో తెలియదు, కానీ ఈ రోడ్డు అయితే ఆగిపోయింది. రోడ్డు ఆగిపోవడం వల్ల ఈ రోడ్ చాలా దారుణంగా తయారైంది. మీరు మొన్న ఒక వ్లాగ్ చేశాను, ఆ వ్లాగ్ చేస్తే మీకు అర్థమవుతుంది ఈ రోడ్డు ఇప్పుడు ఎలా ఉందో. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ వీడియో లింక్ మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. నేను రెండు వేల పద్దెనిమిదిలో ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ వీడియో చేశాను, కానీ అది పెద్దగా ఎవరు చూడలేదన్నమాట. నేను మళ్ళీ ఈ వీడియోని ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే ఈ కొండపైకి రోడ్స్ వేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి మీకు చెప్పడానికి నేను చేస్తున్నాను అనమాట ఈ వీడియో అయితే. మీరు కనుక షేర్ చేసి అందరికీ తెలిసేలా చేస్తే ఖచ్చితంగా ఈ కొండపైకి రోడ్ వస్తుంది. చాలా అద్భుతమైన వ్యూస్ని, తర్వాత చుట్టుపక్కల ఉండే ల్యాండ్స్కేప్ని చూడొచ్చు ఈ కొండపైకి రోడ్ వేస్తే. ఇంకా మనకి కొండపైన ఉన్న అనంత పద్మనాభ స్వామి అనుగ్రహాన్ని కూడా పొందొచ్చు. ఆయన దర్శనం చేసుకోవడం మహాభాగ్యం. సో ఆ భాగ్యాన్ని మనం కలిగించుకోవచ్చు. అయితే ఇంకా మనకి స్టెప్స్ వే ఉంది. ఆ స్టెప్స్ ఎక్కాలంటే చాలా ఇబ్బంది. మనలాంటి కుర్రవాళ్ళం అయితే ఎక్కగలం, కానీ పెద్దవాళ్ళు వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎక్కడైనా చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళకి ఒక కోరిక ఉంటుంది కదా అనంత పద్మనాభ స్వామిని దర్శించుకోవాలని చెప్పేసి. వాళ్ళ కోసమైనా మనం ఈ రోడ్డు వేసేలా ప్రతి ఒక్కరికి తెలిస్తే ఖచ్చితంగా ఈ రోడ్డు కొండపైకి వస్తుంది. ఒకవేళ కొండపైకి రోడ్డు అని వేశారంటే చాలామంది ఆయన దర్శనం చేసుకుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఇది ఒక చాలా చరిత్ర కలిగిన టెంపుల్ అనమాట. ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం ఇది. మన విజయనగరం సామ్రాజ్య రాజులందరూ ఈ దేవాలయానికి వచ్చి అనంత పద్మనాభ స్వామి గారి ఆశీస్సులు ఇంకా దీవెనలు పొందేవారు అనమాట. అయితే మనకు కూడా ఆ దీవెనలు తర్వాత ఆయన యొక్క అనుగ్రహం కలగాలంటే ఈ కొండపైకి రోడ్డు వేయాలి. సో ఈ వీడియోని షేర్ చేస్తే చాలామంది చూస్తే ఖచ్చితంగా ఈ రోడ్డు వేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోడ్ సగం వరకు వేసి ఆపేశారు.
మీకు చెప్పా కదా, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ వీడియో చూడండి. ఈ రోడ్డు ఎలా ఎంత దారుణంగా తయారైందో మీకే అర్థమవుతుంది. ఫోర్ వీలర్ వెళ్ళాలంటే కష్టం అసలు. టూ వీలర్ మీద వెళ్ళొచ్చు కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే మొత్తం మట్టి మట్టి ఉందన్నమాట. ఇప్పుడైతే కొంచెం బాగుంది చూడడానికి, కానీ అదే మనం ప్రజెంట్ చూసుకుంటే వీడియోలు చూ-, ఈ వీడియోలు చూసుకుంటే బాగుంది. అదే ప్రజెంట్ చూసామంటే మాత్రం చాలా దారుణంగా రోడ్డు ఉంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ముందు వెనక కనిపించే ల్యాండ్స్కేప్స్ కానివ్వండి, చుట్టుపక్కల కనిపించే గ్రామాలు, తర్వాత పచ్చని వాతావరణము, ఇంకా మనకి ఆ దగ్గరలో ఉండే గోసాని రివర్ అంటే గోసాని నది కూడా కనబడుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ముందు కనబడుతున్న మూడు కొండలు ఇంకా అద్భుతంగా ఉంటాయి. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఈ రోడ్డు అయితే మాత్రం చాలా స్టీప్గా ఉంటుంది. తర్వాత మనకి పక్క నుంచి చూస్తే పెద్ద లోయలా ఉంటుంది. ఆ చుట్టుపక్కల ఉండే కొండల్లో ఇదే చాలా ఎత్తైన కొండ అనమాట. అంటే అనంత పద్మనాభ స్వామి గారు చాలా ఎత్తైన కొండలో ఉన్నారు. ఆ ఎత్తైన కొండ నుంచి చూస్తే మనకి తగర ఫాల్స్ కూడా కనబడుతుంది. అంటే మీరే అర్థం చేసుకోవాలి, ఇక్కడ నుంచి మనం ఏం చూసినా కనబడుతుంది. ఇంకా ఇటువంటి ప్లేస్ని చూడడం మన అదృష్టం అనుకోవాలి. సో అటువంటి అదృష్టాన్ని మనం పోగొట్టుకుంటామా? మనం పోగొట్టుకోకుండా ఈ కొండపైకి రోడ్డు వేస్తే మనకి చాలా మంచి జరుగుతుంది. ఇంకా అందరూ ఆ దేవాలయాన్ని దర్శించుకునే భాగ్యం కలుగుతుంది అనమాట. ముఖ్యంగా మన తాతలు ముత్తాతలు ఉంటారు కదా, అంటే లైక్ చాలా ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళైతే రావడం చాలా కష్టం. ఆ స్టెప్స్ చూస్తే చాలా దారుణంగా ఉంటాయి. అంటే మనలాంటి వాళ్ళు ఎక్కితేనే మన కాళ్ళు చేతులు పీకేలా ఉంటాయి అన్నమాట. కానీ పూజారి గారు ఉన్నారు కదా, పూజారి గారు అయితే ఉదయం సాయంత్రం కొండపైకి వెళ్ళి అనంతపద్మనాభ స్వామి గారికి పూజ చేసి మళ్ళీ కిందకు వస్తారనమాట. ఉదయం వెళ్తారు, మళ్ళీ సాయంత్రం వెళ్తారు. మెట్ల మార్గం ద్వారా ఆయన వెళ్తారనమాట. ఈ మార్గం కూడా వస్తే ఆయన తొందరగా టెంపుల్కి వెళ్ళి తొందరగా వస్తారు. ఇంకా చాలామంది భక్తులు వస్తారనమాట. ఖచ్చితంగా చాలామంది భక్తులు వస్తారు, ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉండే అందాలు చూడడానికి ఖచ్చితంగా వస్తారు. ఏం లంబసింగి తర్వాత వంజంగి అనే ప్లేసులు చాలామంది వెళ్తున్నారు. అలాంటిది ఈ ఎత్తైన కొండ మీదకి, అందులోనూ మన అనంత పద్మనాభ స్వామి గారి దర్శనానికి రాకుండా ఉంటారా అనేది నా చిన్న భావన. కానీ చాలామంది ఎందుకు రారంటే రోడ్డు బాగోలే కాబట్టి రావడానికి ఇబ్బంది పడతారు. సో రోడ్డు బాగుంటే ఖచ్చితంగా ఈ టెంపుల్కి చాలామంది వస్తారు. మీరు ముందు అబ్జర్వ్ చేయొచ్చు చూడడానికి ఎంత బాగుందో. ఆ పచ్చని పంటలు, తర్వాత కొండలు, అక్కడ మనకి కనిపించే గోస్తని నది చాలా అందంగా ఉన్నాయి. ఇటువంటి అందాలని ఎవరైనా మిస్ అవుతారా? మీరే చెప్పండి. ఈ రోడ్ కానీ వేస్తే ఖచ్చితంగా టెంపుల్కి చాలామంది వస్తారు. ఇప్పటికే చాలామంది వస్తారు. మొన్న జరిగిన దీపోత్సవానికి చాలామంది వచ్చారు, కానీ నాకు కుదరక నేను వెళ్ళలేకపోయాను అనమాట. అయితే ఆ దీపోత్సవం రోజైతే మెట్లంతా కూడా ఎర్రగా కనబడతాయి. మొత్తం అంతా మనకి దీపాలతో నింపేస్తారు ఆ మెట్లంతా కూడా. మీరు దూరం నుంచి చూస్తే చాలా అద్భుతంగా కనబడుతుంది ఆ కొండ. ఒక అద్భుతం అన్నమాట. అది నేను మాటల్లో చెప్పలేను, అంత అద్భుతంగా ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తే ఆ ఎండ్లో ఏం లేదు, అంటే మనకి సేఫ్టీ వాళ్ళు కానివ్వండి, లేకపోతే అటుపక్క పడిపోకుండా ఉండడానికి ఏమీ లేదు. సో ఈ కొండపైకి ఇలా రోడ్డు ఉంటేనే మనకి చూడడానికి కొంచెం భయంగా ఉంది. అదే మనకి మీకు మొన్నటి వ్లాగ్లో చూడొచ్చు, డిస్క్రిప్షన్ లింక్ ఉంది కదా, ఆ వ్లాగ్ చూడండి, ఇంకా దారుణంగా ఉంటుంది. చుట్టూ మొక్కలు వస్తాయి, ఇంకా మనకి తెలియదు అనమాట అటుపక్క ఇంకా లోయ ఉందా లేకపోతే ఏమైనా ఉందా అనుకుంటాం. చూడడానికి వెళ్ళిన మాత్రం చూడడానికి వెళ్తారు కదా, వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మనం చెప్పలేం కదా ఎప్పుడేం జరుగుతుందో. సో వెళ్ళిన వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి. సో అనంత పద్మనాభ స్వామి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారని నేను విన్నాను. ఇంకా ఈ నేచర్ని చూస్తే ఇంకా ఆనందపడతారు. సో చూడండి, ఇటువంటి నేచర్ని మనం ఫ్యూచర్లో చూస్తామో చూడలేమన్న డౌట్ నాకు వస్తుంది. ఎందుకంటే చాలా కొండలు కొట్టేస్తున్నారు, తర్వాత కొండపైన ఏవో కడుతున్నారు. మనకి ముఖ్యంగా కొండలు ఎందుకున్నాయంటే గా పెద్ద తుఫాన్లు వచ్చినా లేదంటే సముద్రంలో సునామీలు వచ్చినా అవి మనకు అడ్డంగా నిలుస్తాయన్నమాట. అవి మనకు అడ్డంగా ఉంటే వాటిని అడ్డుకుని ఆ తుఫాను కానివ్వండి లేదా ఒక సునామీ కానివ్వండి ఆగుతాయి. అవే తీసామనుకోండి ఏమవుతుంది, డైరెక్ట్గా ఎగురుకుంటూ వచ్చి మన దగ్గరకు వస్తాయన్నమాట. అప్పుడే వినాశనానికి దారితీస్తుంది. సో కొండలు మనకి ఎంత భద్రతనిస్తాయో మనం తెలుసుకోవాలి. ఇంకా కొన్ని కొండలు డెవలప్ చేస్తే మాత్రం డెవలప్ చేసినా పర్వాలేదు, కానీ అక్కడ ఉన్న అందాన్ని చెడగొట్టకుండా ఉంటే చాలు. మన రిషికొండ చూడొచ్చు, రిషికొండ వ్లాగ్ ఉంటుంది, మేము కొండపైకి వెళ్ళాం, ఆ వ్లాగ్ చూడండి చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు ఆ కొండ మొత్తం కొట్టేస్తున్నారు, మరి ఎక్కడి వరకు కొడతారో ఆ ప్లాన్ ఏంటో మనకు తెలియదు. కొండ పైదాకా కొడితే మాత్రం అసలు ఆ అందమే పోతుంది. మరి చూడాలి ఎక్కడైతే వర్క్ జరుగుతుంది. మరి ఆ వ్లాగ్ కూడా నేను చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, కుదిరితే చూడండి. మొత్తం ఇంతకు ముందు ఎలా ఉంది తర్వాత ఎలా ఉందో కూడా ఒక వ్లాగ్ ఉంటుంది, కుదిరితే చూసాను మొత్తం అంతా. సో ఇక మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్తే కిందకి వెళ్ళిపోతాం అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు మాత్రం షేర్ చేస్తే చాలామంది తెలుస్తుంది, తెలిస్తే ఖచ్చితంగా అందరూ ఈ రోడ్ కోసం అడుగుతారు. అలా అడిగితే ఈ కొండపైకి రోడ్డు వేసే అవకాశం ఉంటుంది. ఈ కొండపైకి రోడ్డు వేస్తే అప్పుడు మనం అనంత పద్మనాభ స్వామి ఆలయానికి తొందరగా వెళ్ళొచ్చు. ఇంకా ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా తొందరగా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. పెద్దవాళ్ళు మెట్ల మార్గంలో వెళ్ళాలంటే వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో రోడ్డు వేస్తే మాత్రం చాలా ఈజీగా వెళ్తారనమాట. సో మీరందరూ దయించి షేర్ చేస్తే ఖచ్చితంగా అందరికీ తెలుస్తుంది ఈ రోడ్డు గురించి. ఈ రోడ్డు వేస్తే మనకు చాలా బాగుంటుంది. మీరు ప్రజెంట్ కండిషన్ చూడండి, అందులో నేనైతే ఈ రోడ్డు గురించి ఏం చెప్పలేదు, కానీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోడ్ గురించి అందరికీ తెలియాలి కాబట్టి చెప్తున్నాను అనమాట.
ప్లస్ ఏంటంటే అప్పట్లో ఈ రోడ్ డెవలప్మెంట్ అది జరిగింది, కానీ మధ్యలో ఆగిపోయింది. ఆ విషయం చెప్పడానికి కూడా చేస్తున్నాను అనమాట. ఈ వీడియోస్ నాకు తెలిసి ఎవరి దగ్గర ఉండవు, చాలా కొంతమంది దగ్గర ఉంటాయి. ఎవరైతే అక్కడికి వెళ్తారో వాళ్ళ దగ్గర ఉంటాయి. నా దగ్గర ఈ వీడియోస్ ఉన్నాయి. సో మీ దగ్గర కూడా అటువంటి వీడియోస్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు షేర్ చేయండి. సో అప్పుడు మనకి డెవలప్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. మనం ఏం చేయకుండానే డెవలప్మెంట్ జరగాలంటే ఎవరు ఏం చేయరు. ఎక్కడైతే డెవలప్మెంట్ జరగట్లేదో ఆ పార్ట్ చూసి మనం చెప్తే అప్పుడు డెవలప్మెంట్ జరిగే అవకాశం ఉంటుంది. సో మనమైతే కొండ కిందకి వస్తాం. ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనం మెయిన్ రోడ్కి వెళ్తాం అనమాట. మెయిన్ రోడ్కి వెళ్తే పద్మనాభం ఊర్లోకి వెళ్తాం. ఇప్పుడైతే మనం ANANTHAPADMANABASWAMY TEMPLE కొండపైకి వెళ్ళాం. ఇంకా మనం కొండపై నుంచి కిందకు వస్తాం అనమాట. ఇంకా అలా ముందుకు వెళ్తే మెయిన్ రోడ్కి వెళ్తాం. సో మీరైతే ఈ వీడియోని షేర్ చేసి ఇక్కడ రోడ్డు వేయాలని డిమాండ్ చేస్తారనుకుంటున్నాను. సో అలా చేస్తే కొండపైకి రోడ్డు వస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిగిలిన వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. Thank you friends, మీరు నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you for your valuable support. Hope you all share this video. Thank you for your valuable support.